అయితే మీరు చెప్తున్న నియోజకవర్గంలో డిఫరెంట్ పీపుల్ ఉంటారు. దక్షిణ ఉత్తర భారతదేశం వాళ్ళు ఉంటారు, ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన సెటిలర్స్ ఉంటారు. ఇక్కడ కూడా రకరకాల అన్ని, అంటే దాన్ని ఒక మినీ ఇండియాగా చెప్తారు. ఇంతమందిలో ఆయన్ని ఆదరిస్తారా?
ఫర్ ఎగ్జాంపుల్ మనకు మల్కాజ్గిరి వచ్చిందనుకోండి, మల్కాజ్గిరిలో ఎక్కువ శాతం సెటిలర్స్ ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎలా చూస్తారంటే రాజేంద్ర గారు అంటే అభిమానం. మొన్న మల్లన్న టెంపుల్కి వచ్చాడు, అక్కడ ఒక ఒక తిర తిరణాల వాతావరణం ఉంటుంది. ఊర్లో తిరణాలు అంటే మీకు తెలుసు కదా, ఒక జాతర లెక్క తిరణాల లెక్క ఉంటుంది. ఆంధ్రాలో తిరణాలు అంటారు, ఇక్కడ మనం జాతర అనుకుంటాం. ఆ విధంగా మొత్తము ఆ పబ్లిక్ అంతా అక్కడికి వచ్చేసి అందరూ వచ్చి ఫోటోలు దిగుతున్నారు, ఎవరో తెలియదు మనకి, మొత్తం వాళ్ళే సార్ సార్ ఒక ఫోటో ఒక ఫోటో అంటే అంటే ఏం చేస్తారు అంటే అభిమానం అది. కాబట్టి ఈనాడు అక్కడ ఉండేటువంటి కళాకారులు అందరూ కాదు, మీకు చెప్తున్నా కదా, చాలామంది కళాకారులు మల్కాజిగిరి ఏరియాలో ఉన్నటువంటి అమోఘమైనటువంటి వ్యక్తులు అందరూ కూడా, వాళ్ళందరూ కూడా రాజేంద్ర గారికి మనం ఇవ్వాలి, ఆయనకి ఇస్తే మాత్రమే మనం ఓటేద్దాం, ఆయనకి ఇస్తే మాత్రం ముందుకెళ్దాం అనేటువంటి మాట నేను తిరుగుతున్న ఈ తరుణంలో ప్రతి ఏరియాలో మానవులు ఎక్కడ ఉన్నారు అందరూ, వారు మా బంధువులు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు కాకపోతే ఏరియా వాళ్ళు కావచ్చు, అందరు స్నేహితులు కావచ్చు, మిత్రులు కావచ్చు, మేము జరిపిన సభలో ఉండేటువంటి మా సంఘం వర్గాలు కావచ్చు, అన్నీ ఎక్కడికి వెళ్ళినా కూడా అదే మాట, ఆయనకి ఇస్తే చేద్దాం,
కానీ ఇప్పుడున్న నియోజకవర్గం సిట్టింగ్ ఎంపీగా ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయన కూడా గెలవాలని ప్రయత్నం చేయొచ్చు కదా గట్టిగానే.
చేయొచ్చు, తప్పులేదు దాంట్లో, వాస్తవం కరెక్టే. ఇప్పుడు ఆయన గతంలో ఎంపీగా గెలిచాడంటే చాలా కారణాలు ఉన్నాయి దానికి. కారణాలు ఏంటంటే ఈ పదేళ్లలో వీళ్ళ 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 మీద ఒక వ్యతిరేకత వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం మనం తెచ్చుకుంది సాధించుకునే ఉద్యమంలో తెలంగాణకి కావాల్సినటువంటి ఫస్ట్ ఏంది, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కావాలి, లేదు ఉపాధి కావాలి. ఉద్యోగాలు ఇవ్వలేము అనుకుడు వాళ్ళకు ఉపాధి కల్పించాలి. అది ఏ రకంగా కల్పించాలన్న దాంట్లో ఫస్ట్ దాంట్లోనే అక్కడ విఫలం చెందారు ఫస్ట్ ప్రప్రథం. తర్వాత మేము నీటి వనరులు సమకూర్చాము, పవర్ సమకూర్చామంటే దీని గుండా చాలా నష్టం కూడా జరిగింది. సమకూర్చింది ఓకే, కింద అప్పులు కూడా జరిగాయి, అది ఒక భాగం. అయితే ఈ తరుణంలో నేను ఇవి చేస్తాననేటువంటి ముందుకు వచ్చిన వ్యక్తిగా అక్కడ ఈయన రేవంత్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఇక్కడ చూస్తే ఎవరు లేని పక్షంలో ఈయన ఒక్కడే కనిపించాడు. అక్కడ రేవంత్ రెడ్డి గారు గెలవటానికి అవకాశం, అది కూడా ఒక భాగం, గెలవట గెలుపులో అదొక భాగం.
ఓకే, పోటీ ఎవరి మధ్యలో ఉంటుందంటారు? మూడు పార్టీలు ప్రధాన పార్టీలు ఉన్నాయి కదా.
ఇప్పుడు అక్కడ టీఆర్ఎస్కి అసలు పోటీ ఉండదు, వారు ఇంకా నిలబడటం వరకే కానీ పోటీ పోటీ కాంగ్రెస్కి మన బీజేపీకే జరుగుతుంది, రెండింటి మధ్య జరుగుతుంది. ఎందుకంటే స్థానికంగా నిలబడి గెలిచి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అతనికి అనుచరులు కావచ్చు, అక్కడ ఉండే వ్యక్తులు కావచ్చు, సహకారం ఉంటుంది. కాబట్టి ఇక్కడ జరిగేది ఒక కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి జరుగుతుంది. అయితే ఇందులో ఇంకొక కోణంగా కూడా మనం ఆలోచన చేయాలి. ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటిది కాదు, దేశానికి సంబంధించినటువంటిది. ఈ ఎన్నికలు దేశానికి సంబంధించింది. దేశంలో ఎవరు ప్రధానిగా ఉంటే బాగుంటుంది, మన యొక్క భారతదేశ ఔన్నత్యాన్ని చాటుకుంటాం, భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటుకుంటున్నాం, భారతదేశం యొక్క విధి విధానాలు, మన దేశంలో ఉన్నటువంటి గొప్ప కళలు కావచ్చు, ఒక ఔన్నత్యం కావచ్చు, ఒక మహా ఆనాడు చూసుకున్నట్టే మహావీరులు ఎందరో మంది వీరులు మరణించినటువంటి భారతదేశం. ఈ భారతదేశం గొప్ప చైతన్యం కలిగినటువంటి దేశం. అన్ని దేశాలు కూడా మన భారతదేశం వైపు చూసి సలాం కొడుతున్నాయి. అంత గొప్పగా తీసుకొచ్చి, అంత చైతన్యం తీసుకొచ్చి, అంత ఎంతో మార్పులు, ఆర్థిక మార్పులు కావచ్చు, సామాజిక మార్పులు కావచ్చు, అనేక మార్పులు తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి పదేళ్లలో నరేంద్ర మోడీ గారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఉండాలి ప్రధానిగాని గట్టిగా ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఏ ప్రాంతం ప్రజలైనా కూడా, ఏ ఏరియా ప్రజలైనా, ఎక్కడ ఏరియా ప్రజలైనా కూడా ఈ ఓటు నరేంద్ర మోడీ గారికి పడాల్సిందే అని వాళ్ళు గట్టిగా నిర్ణయించుకున్నారు. నరేంద్ర మోడీకి వేస్తారు. కరోనా టైంలో కూడా కబలించే కరోనా కూడా కాసేపు మర్చిపోయేటట్టు చేసి ప్రజలందరినీ మమేకం చేసి ఒక్క తాటికి నలిపినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈనాడు మొన్న చూశారు, మొన్న ఇటీవల టూ త్రీ రెండు మూడు రోజుల కిందటనే మన శ్రీకృష్ణ జన్మస్థలం అయితే ఎక్కడైతే ఉందో నీటిలోకి వెళ్ళి ఒక ప్రధానమంత్రి గారు లోపలికి వెళ్ళి నేను అక్కడ చూసి వస్తాను, ఒక ఐదు నిమి ఒక రెండు ఒక సెకండ్ కూర్చొని జపం చేసి వస్తానంటే అసలు ప్రోటోకాల్ ఒప్పుకోదు.
ద్వారకా
ద్వారక ప్రోటోకాల్ ఒప్పుకోదు కదండి. ఒక ప్రధానమంత్రి ఆయన ఆయన నేను నీటిలో మునుగుతాను, ఆయన నేను ఈ చెట్టు పైకి ఎక్కుతానంటే ఫోటో, ఆయన ప్రధాని గారు, కానీ ఆయన ఆయన బా సంరక్షించే బాధ్యత ప్రోటోకాల్ ఉంటుంది, ఒప్పుకో. కానీ కూడా వాటిని కూడా విస్మరించి ధైర్యంగా లోపలికి వెళ్ళి వచ్చినటువంటి. కాబట్టి ఒక ధర్మం, ఒక ఒక సమాజంలో మన యొక్క ధర్మం ఉంది, మన ధర్మం మనల్ని కాపాడుతుంది, ఆ ధర్మమే నేను కాపాడుతున్నా కాబట్టి ఆ ధర్మం నన్ను కాపాడుతుందని ఒక ధర్మచింతనలో వెళ్తున్నటువంటి ఒక ఋషి పొంగవుడు నరేంద్ర మోడీ గారు.
జై శ్రీరామ్ నినాదం కూడా యాడ్ అవుతుందా దీనికి మరి?
జై శ్రీరామ్ నినాదం అనేటువంటిది ఒక ధర్మం ఉంది.
అంటే చాలామంది ఇప్పుడు గుడి కట్టారు, దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారని విమర్శించారు.
కాదు కాదు, అది చాలా పొరపాటు అయినటువంటి విషయం. ఇప్పుడు రాముడు అనేటువంటి వాడు ఒక రాజు. రాజు అనేటువంటి ఆనాడు ఆయన చేసినటువంటి ధర్మాన్ని, ఆయన స్థాపించినటువంటి ధర్మం కావచ్చు, అది ఒక చిన్న విషయం. ప్రతి బాలుడికి రాముడు మంచి బాలుడు అనే ఒక పదం వచ్చింది. అంటే ఉదాహరణకి రాముడు లాంటి వ్యక్తిని మన నిదర్శనగా తీసుకున్నట్టయితే ఒక తండ్రి పట్ల, ఒక తల్లి పట్ల, ఒక తమ్ముడు పట్ల, ఒక భార్య పట్ల, సమసమాజం పట్ల, పెద్దల పట్ల, చిన్నల పట్ల ఎంత గౌరవంగా పెరుగుతాడు వాడు, సమాజానికి ఎంతో మేలు చేయటానికి వ్యక్తిగా తయారై మరొక రాముడు అవుతాడని చెప్పేసి ఉదాహరణకి ప్రతి రాముడి విగ్రహాన్ని మనం చిన్న నాలుగు నాలుగు ఇల్లున్న ఊర్లో కూడా రాముడి గుడి కట్టుకోవటం జరిగింది.
ఆయన్ని ఆదర్శంగా తీసుకోమన్నాం తీసుకోమంటున్నాం. అందుకు భారతదేశం ప్రజలు, యూత్ అందరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఆ ధర్మపదంలో నడవండి. ఇది మతానికో కులానికో దేనికో సంబంధించింది కాదు. అందరూ కూడా ఆదర్శ ప్రియుడైనటువంటి వాడు, అది ఆదర్శ పురుషుడు రాముడు. అటువంటి ఆదర్శాన్ని తీసుకొని ఆయన నడిచిన విధానాలు, ఆయన జీవన విధానం తీసుకొని ముందుకెళ్తే అందరూ కూడా సమసమాజం. ఒక ఇంట్లో ఒక ఒక యువకుడు ముందుకు చక్కగా అయితే ఆ పది ఇళ్లలో పది యువకులు చక్కగా అయితే ఆ రో ఆ ఏరియా మొత్తం బాగుంటుంది. అటువంటిది పది వెళ్తే పది మంది పది యువకులు ఒక ఊర్లో మంచిగా వెళ్ళారనుకోండి, గ్రామం గ్రామం నుంచి మండలం, మండలం నుంచి ఇట్ట అన్నీ కూడా ఆ దేశమే సస్యశ్యామలంగా మారటానికి ఉంది, మంచి బాటలో నడుస్తుంది. అది అన్ని విధాలలో అది చైతన్యం కలిగి ఉంటుందనే ఉద్దేశంతో రాముని ప్రతిష్ఠించజరిగింది అక్కడ.
మొత్తంగా చివరికి ఏం చెప్తారు ప్రజలకు ఎన్నికల సమయంలో?
ఒకటే నేను చెప్తున్నా, ఒకటే చెప్తున్నా, తెలంగాణ ప్రజలందరికీ, తెలంగాణ నా ప్రజలందరికీ కూడా చేతులెత్తి జోడించి చెప్తున్నాను, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటుతున్నటువంటి మహా వ్యక్తి నరేంద్ర మోడీ గారు, వారిని దృష్టిలో పెట్టుకోవాలి. అటువంటి బాటలో నడుస్తున్నటువంటి మన తెలంగాణ ముద్దుబిడ్డ etelarajender గారు. కాబట్టి వారు ఎక్కడ నిలబడ్డా సరే, ఎక్కడ వారు ఎంపీగా నిలబడ్డా గుర్తుపెట్టుకొని వారికి ఓటేసి వారిని గెలిపించుకొని ఎక్కువ మెజారిటీతో గెలిపించుకోవాలన్నది నా ఆశ కాదు, ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపించాలని చెప్తూ, అంతేకాకుండా రాబోయే భావితరాలకు కూడా వారు పూలబాట వేస్తారు. వారు ఎంతో అటువంటి వ్యక్తిని గెలిపించుకున్నట్టు సమసమాజంలో సమానంగా చూస్తాడు, ఎక్కడ ఎక్కువ తక్కువలో ఉండవు, అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి, నిరంతరం కూడా ఏ టైంలో వెళ్ళినా కలిసే వ్యక్తి, ఫోన్ చేస్తే ఫోను లేపే వ్యక్తి, ఏ పదవులు ఉండని పదవులు లేకపోయినా కూడా పలికే వ్యక్తి. నిదానకండి, ఇప్పుడు ఈనాడు మనం చూస్తున్నాం, ఉదయం ఏడు గంటలకి మనం వారి ఇంటి దగ్గరికి వెళ్తే పది గంటల వరకు టిఫిన్లు నడుస్తుంటాయి, ఎంతమంది వచ్చినా. అక్కడి నుంచి పది గంటల నుంచి సాయంత్రం దాకా భోజనాలు నడుస్తాయి, ఎంతమంది వచ్చినా కూడా. ఎవరున్నారు ఇవాళ రేపు మీరు చెప్పండి. ఆ విధంగా మనిషికి ఫస్ట్ ఏం కావాలి? తిండి కావాలి. మనిషి బతకాలంటే తిండి తినాల్సిందే, అది ఎవరైనా సరే, అది ఏ స్టార్ హోటలా లేకపోతే కింద పాకా హోటల్ అనేది కాదు, ఏదో ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు భోజనం చేయాల్సిందే కదా. మరి ప్రతి వ్యక్తికి కావాల్సింది భోజనం. ఆ ఆకలి అనేది పెద్ద వ్యాధి, దీన్ని మించిన వ్యాధి ఈ యొక్క సృష్టిలో ఏ వ్యాధి లేదు, దీనికి మందే లేదు. కాబట్టి దీనికి మందు తింటమే. కాబట్టి అటువంటి మనిషికి సంబంధించినటువంటి భోజనం అనేటువంటిది ఆయన అంత సదుపాయం చేసి ఇన్ని మూడు వందల అరవై ఐదు రోజులు పెడుతున్నాడు. ఎంత గొప్ప వ్యక్తి అది. మానవ మనిషికి మా ఆ ప్రేమ అక్కడ తెలిసిపోతుంది ఆయన ఆ మనిషి ఎటువంటి వ్యక్తి అనేటువంటిది. కాబట్టి అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే సమసమాజం కూడా బాగుంటుంది. ఆ సమాజంలో మనం కూడా కాబట్టి మనం కూడా బాగుపడతాం, రాబోయే భావితరాలకు కూడా ముందు ఉంటాయి. మీరు కరోనా టైంలో వారు చేసినటువంటి సేవలు, అందించిన వైద్య సేవలు అమోఘం, ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. వారు వచ్చిన విధానాలు చూసుకోండి, వారు ఎక్కడి నుంచి ఏ ఉద్యమాల నుంచి వచ్చాడు, ఎటువంటి ఉద్యమ నేతగా వచ్చాడు వచ్చాడు కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకొని ఒక వ్యక్తిని మనం గెలిపించుకుంటున్నామంటే ఆ వ్యక్తికి మనం ఆ వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు, ఆ వ్యక్తిని ఎట్ట గెలిపించుకోవాలి, ఆ వ్యక్తి రాబోయే తరాలు గెలిచిన తర్వాత మనకేం చేస్తాడని ఆలోచన కూడా చేయాలి ప్రజలు. చేసి వారిని గెలిపించాలని చెప్పేసి మా వాయిద్య కళాకారుల సంఘం తరపు నుంచి తెలంగాణ ప్రజలందరినీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటుంది.
Thank you L V Chenna Rao గారు.
నమస్తే అండి.
అక్కడ నరేంద్రుడు, ఇక్కడ రాజేంద్రుడు అంటూ చెన్నారావు గారు చెప్తున్నారు. మరి ప్రజలు ఎలాంటి తీర్పునిస్తారో వేచి చూడాలి.